సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి అయితే కనపడలేదని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
రాష్ట్రంలో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని సంవత్సరమైన సందర్భంగా సుప్రపాలనలో తొలి అడుగనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు మనం గత నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు లూలు వస్తానంటే లూలును రాకుండా చేసేసి చేశారు.
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి అయితే కనపడలేదని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
రాష్ట్రంలో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని సంవత్సరమైన సందర్భంగా సుప్రపాలనలో తొలి అడుగనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు మనం గత నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు మనం మేనిఫెస్టోలో ఎలక్షన్ సందర్భంగా మనం చెప్పామో ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మనం అమలు చేస్తూ వెళ్తున్నట్టు విధానం ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు మనం ప్రభుత్వంలోకి అధికారం రాకముందు లోటు బడ్జెట్లో ఉండి కనీసం ఆ ప్రభుత్వం యంత్రాంగాన్ని కూడా నడిపించలేని పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు క్లీన్ మెజార్టీ ఇచ్చేసి ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనే అటువంటి ఒక మనిషి, ఒక రాజకీయ దురంధరుడు ఉన్నారంటే ఆయన కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వకుండా ఈరోజు ఎన్డీఏ కూటమి పక్షానికి అధికారం ఇచ్చి మనం ఈరోజు మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని మనం నాలుగు వేల రూపాయలు చేయడానికి మనం ఐదు సంవత్సరాలు తీసుకోలేదండి. ఏదైతే నాలుగు నెలల పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు ఉన్నాయో మన ఎలక్షన్ సందర్భంగా మనం చెప్పాము, ఆ నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ప్లస్ ఈ నాలుగు వేలు మనం పెంచినటువంటి వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మనం ఏదైతే పెన్షన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చామో ప్రజలందరూ ఇవాళ ఈ రోజు కూడా మనం టెన్షన్గా మొదటి తారీఖు వస్తుందంటే ఫస్ట్ తారీఖునే పెన్షన్ పంచుతా ఉన్నాం. అలాగే ఒకవేళ ఏదైనా సెలవు రోజు వస్తే ఖచ్చితంగా ముందు రోజే ముప్పై ఒకటో తారీఖు కూడా మన పెన్షన్ పెంచితే ఈరోజు వాళ్ళందరూ కూడా వాళ్ళ మొహాల్లో చిరునవ్వు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని ఈరోజు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అలాగే రేపు ఆగస్టు రెండవ తారీఖు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వేయటానికి కూడా విధి విధానాలు మొత్తం కూడా మొత్తం కూడా తయారు చేయడం జరిగింది. రేపే ఆగస్టు రెండో తారీఖున రైతుల ఖాతాల్లో కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ప్రయాణం చేయడానికి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితంగా మనం ఇస్తానని చెప్పాను, అది కూడా మనం చేసే దిశగా రేపు ఆగస్టు పదిహేనో తారీఖున బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీని కూడా మనం లాంచ్ చేయబోతా ఉన్నాం. అట్లాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని చెప్పేసి నా ఇంట్లో చదువుకునే పిల్లలు ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఆరుగురున్నా కానీ తల్లికి వందనం ఆ పిల్లలకి అందజేయాలనే ఉద్దేశంతో అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం ఈరోజు మనం తల్లి ఖాతాలో మనం జమ చేయడం జరిగింది. అట్లాగే ప్రతి హామీని కూడా ఇంకా మేము ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో అవి కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పూర్తి చేయడానికి ప్రభుత్వం అన్ని సన్నాహాలు కూడా చేస్తూ ఉంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు అంటున్నారు అభివృద్ధి జరగట్లేదని చెప్పేసి, మేము అడుగుతున్నాం అభివృద్ధి ఎక్కడ జరగట్లేదని చెప్పి అంటున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతల రోడ్లు మొత్తం కూడా వెంటనే మీరు పూర్తి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా ఈరోజు మనం సక్రమమైన దశకు తీసుకొని వచ్చి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇంకా ఎటువంటి కార్యక్రమం ఈరోజు కూడా మేము మేము ఈరోజు లబ్బిపేటలోని విజయవాడ తూర్పు నియోజకవర్గం లబ్బిపేటలోని పంతొమ్మిది డివిజన్లో ఈరోజు మనం పర్యటించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కూడా మాకు ఇక్కడ స్థానికంగా కొన్ని సమస్యల్ని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి రోడ్లు వెడల్పు చేయాలో, ట్రాఫిక్ సమస్యలని మొత్తం కూడా గద్దె రామ్మోహన్ గారి దృష్టికి తీసుకురావటం, వాటిని కూడా త్వరితగతిన సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం చేసే దిశగా మనం తీసుకెళ్తామని చెప్పని ఈరోజు మాకు హామీ ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేసే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
అంటే ఈ సంవత్సర కాలంలో అన్ని హామీలను దాదాపుగా పూర్తి ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాం అని చెప్పి మీరు అంటున్నారు. అయితే వైసీపీ తరపున వాళ్ళు ఏమంటున్నారంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఒక కార్యక్రమాన్ని చేపట్టాము, వాళ్ళ తప్పుల్ని మేము ఎండగడతాము అని చెప్పి అంటున్నారు.
నేను ఒక్కటి అడుగుతున్నానండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు అధికారంలో రాకముందు, ఏదైతే మేము అధికారంలోకి రాగానే పెన్షన్ని రెండు వేల రూపాయలని మేము మూడు వేలు చేస్తామని చెప్పని అన్నాడు. కానీ ఆయన ఐదు సంవత్సరాలు తీసుకున్నాడండి. రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇట్లా నాలుగు దఫాలుగా ఆయన ఒక పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి ఐదు సంవత్సరాలు పడితే మేము ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏదైతే ఉందో, సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఉందో వీటిని వెంటనే మేము ఫుల్ఫిల్ చేయాలంటే మాకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం వనరులు మొత్తాన్ని కూడా మేము చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా వన్ బై వన్, ఎందుకంటే ప్రజల పక్షాన నిలబెట్టినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రజలు మాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతను ఫుల్ఫిల్ చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటల నుంచి ఇరవై గంటలు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా సరే గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి ఆయన చేసే శ్రమ ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా హర్షించాలి. నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు చెప్పే మాటలు ఏది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక్క హామీ ఏదైనా వాళ్ళు చెప్పినట్టుగా ఫుల్ఫిల్ చేశారంటే ఒక్కటి కూడా చేయలేదు. మేము దశల వారీగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో మేము చెప్పినటువంటి ఆరు హామీలో నాలుగు హామీలు ఫుల్ఫిల్ చేసుకోవడం జరిగింది. ఇంకా రెండు మాత్రమే, వాటిని కూడా అతి త్వరలో మేము ఫుల్ఫిల్ చేయడానికి మొత్తం కూడా విధి విధానాలు రూపొందించడం జరుగుతుంది.
అంటే ఈ పెన్షన్లు అయితే ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు పెంచారు, కానీ కొన్ని పెన్షన్లు తీసేశారు అని చెప్పి బలంగా విమర్శ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఇక్కడ ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో మేము అదే చెప్తున్నామండి. ఎందుకంటే ఈ సదరన్ స్లాట్స్లో కానివ్వండి, వీటిలో కానీ కొంత అవకతవకలు జరిగాయని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది కాబట్టి వాటిని బేస్ చేసుకొని ఎక్కడన్నా అంటే అనర్హులు అర్హులుగా గుర్తింపబడి వాళ్ళు కనుక తీసుకుంటే కనుక వాటిని తొలగించండి, అర్హులకు ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజే చెప్పారండి. ఆ దిశగానే ఎక్కడన్నా అనర్హులు ఉంటే వాళ్ళని తీసేయటమే జరిగింది తప్ప అర్హత ఉండి ఖచ్చితంగా పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్న మొత్తాన్ని కూడా ఇవ్వాలి. రేపు సెప్టెంబర్లో కూడా కొత్త పెన్షన్స్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డ్స్ కూడా మొత్తం కూడా డిజిటలైజేషన్ జరిగింది. ఈరోజు రేషన్ కూడా మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వారికి ఏ టైంలో అందుబాటులో ఉంటే ఆ టైంలో అందించాలని చెప్పేసి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ ఈ రేషన్ కూడా మనం ప్లాన్ చేయడం కూడా జరిగింది.
అయితే మేమైతే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఒక ఉద్యోగ రూపకల్పన చేశాము. ఇప్పుడు అది తీసేయడం వల్ల ఒక ముసలి ముతక వాళ్ళు పెన్షన్లకు వెళ్ళడానికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు.
ఖచ్చితంగా ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ఇంటికి తీసుకెళ్ళి మనం ఇటు రేషన్ కానివ్వండి, అటు పెన్షన్ కానివ్వండి, వారి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, ఆ మనకి ఏదైతే ఒక లిస్ట్ వచ్చిందో ఆ లిస్టు ప్రకారం కూడా ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం ఎంప్లాయీస్ కానివ్వండి అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా అట్లాంటి ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా నిన్న ఎమ్మెల్యే గారు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇట్లాంటి సమస్యలు ఏదైనా ఉన్నా కానీ వాడిని కూడా లిస్ట్ అవుట్ చేయండి, వారికి కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచాలని చెప్పేసి అని మా గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు కూడా నిన్న కలెక్టర్ గారిని కలిసి విన్నవించుకోవడం కూడా జరిగింది.
అయితే నారా చంద్రబాబు అయితే ఏ స్కీమ్ తీసుకొచ్చినా అదొక స్కామే, ఆయనకి దాచుకోవడం దోచుకోవడం తప్ప సంపద సృష్టించడం రాదంటున్నారు.
ఏమండి, మనం అదే చెప్తా ఉన్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న కంపెనీస్ అన్నీ కూడా పారిపోయినాయి. అంటే దరిదాపు ఒక ఐదు వందల కంపెనీస్ ఇక్కడికి రావటానికి వారు సన్నాహాలు చేసుకుంటే ఖచ్చితంగా వారందరిని కూడా భయపెట్టి ఇక్కడ ఒక భయంకరమైన వాతావరణం సృష్టించి కంపెనీలన్నీ కూడా పారిపోయేలా చేశారు. ఇదే మొన్న దావోస్లో జరిగినటువంటి మీటింగ్ కానివ్వండి, నిన్న సింగపూర్ పర్యటనలో కానివ్వండి, ఎన్నో కంపెనీలు, గూగుల్ అతిపెద్ద కంపెనీ అయినటువంటి గూగుల్ రేపు వైజాగ్లో అతిపెద్ద డేటా సెంటర్ని అమెరికాలో తర్వాత ఎక్కడైతే ఎక్కడ మన అమెరికాలో ఉన్నటువంటి డేటా సెంటర్ తర్వాత అతిపెద్ద డేటా సెంటర్ని ఇండియాలో, అది కూడా మన రాష్ట్రంలో వైజాగ్లో పెట్టడానికి వారు కూడా ముందుకు రావడం జరిగి జరిగింది. ఏదైతే ఉందో ఖచ్చితంగా సంపద సృష్టించేది బాబు గారే, ఆ సంపదని జనాలకు పంచిపెట్టేది బాబు గారే, ఆయన ద్వారానే ఇది జరుగుతుందని చెప్పేసి ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది, కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
ఇటు IT శాఖ మంత్రిగాను అటు విద్యాశాఖ మంత్రిగాను నారా లోకేష్ సంక్షేమం కోసం అలాగే అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటే ఆయన కంపెనీ భూముల్ని తక్కువ ధరకి ఇస్తున్నారని ఒక అభియోగాన్ని అయితే ఎదుర్కొంటున్నారు.
ఆ రోజు కూడా మన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అక్కడ భూములు కొన్నారు, ఇక్కడ భూములు కొన్నారని చెప్పేసి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేశారండి. ఒక్క ఆరోపణ కూడా ఆయన మీద నిరూపించుకోలేకపోయారు. ఈరోజు కూడా ఈ రోజు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బురద చల్లటం ఏదైతే ఉందో వారి యొక్క పనికి మాలిన చర్యని మేము భావిస్తున్నాం తప్ప వాళ్ళ యొక్క ఆరోపణలు ఎటువంటి పసలేదని చెప్పి మేము తెలుగుదేశం పార్టీకి మేము చెప్తా ఉన్నాం.
అంటే ఒక లూలు మాల్ లాంటి సంస్థలకు ఇవ్వడం వల్ల రాష్ట్రాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారంటున్నారు.
ఆ రోజు లూలు వస్తానంటే లూలుని రాకుండా చేసేసి చేశారు. ఈరోజు పరిశ్రమలు వస్తేనే ఉద్యోగ కల్పన జరిగింది, సంపద అనేది సృష్టించడం జరుగుతుంది. కాబట్టి కొత్త పరిశ్రమలు మనకి రావాలి అనే ఒక ఉద్దేశంతో లూలు కంపెనీకి మనం ఈరోజు అవకాశం ఉంటుంది. ఎందుకంటే అదే లూలు కంపెనీ వస్తే ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ అది క్రియేట్ అవుతుంది. కాబట్టి మనకి రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. దాని ద్వారా ట్యాక్స్ వస్తాయనే ఉద్దేశంతో మనం కంపెనీలకు మనం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది తప్ప లూలు కంపెనీ ఏమో చంద్రబాబు నాయుడు గారి చుట్టాలది కాదండి, లేదా ఇంకోటి కాదు ఖచ్చితంగా. ఎందుకంటే అట్లాంటి మాల్స్ అనేది రావాలి, సంపద అనేది పెరగాలి, ఉద్యోగ కల్పన అనేది జరగాలి.
అదే నారా లోకేష్ అయితే ఇటు విద్యాశాఖ మంత్రిగాను తల్లికి వందనం డబ్బుల్లో రెండు వేల రూపాయలు, అలాగే ఇలా కంపెనీలని తక్కువ ధరకి ఇచ్చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారనే ఒక విమర్శ అయితే చేస్తున్నారు.
రెండు వేల రూపాయలు ఏదైతే తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా అది ప్రభుత్వం యొక్క ట్రెజరీ అకౌంట్లోనే ఉందండి. ఆ రెండు వేల రూపాయలు దేనికి ఖర్చు పెడుతున్నారు కూడా ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి అనునయుల అకౌంట్లో కానీ ఒక్క రూపాయి వెళ్ళినట్టుగా ప్రూవ్ చేస్తే కనుక నేను రాజీనామా చేస్తానని చెప్పేసి ఆరోపణ చేసిన రోజే ఆయన ఖండించడం జరిగింది. కాబట్టి ఈ అదే చెప్తున్నానండి, ఇప్పుడు పదిసార్లు నేను తప్పు చేశాడు తప్పు చేశాడు తప్పు చేశాడంటే జనాలందరూ కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్ళాలి. అంటే ఈ ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళే సంక్షోభంలో మునిగిపోతున్నారు, మేము సంక్షేమంలో మునిగిపోయాం. అంటే మేము సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, వాళ్ళు సంక్షోభంలో మునిగిపోయారు. ఆ మునిగిపోతున్నటువంటి వాళ్ళు తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అని అనటం కోసం, వాళ్ళు మా తప్పు అయిపోయింది అనకుండా తప్పు ఎదుటి వాళ్ళ మీద నెట్టడం కోసం వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారంటే వీళ్ళ మీద తప్పు ఎక్కడ పడకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలే తప్ప వాళ్ళ ఆరోపణలు ఎక్కడ కూడా పసలేదు.